వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రధాన హైదరాబాద్ రోడ్డులో గల యాభై ఒకటి మరియు ఐదు సర్వే నంబర్లో గల పట్టా భూమిలోని ఏడు వందల యాభై గజాల ప్లాటు స్థలం కటకం వీరేందర్దేనని న్యాయవాది మనోహర్రావు వెల్లడించారు. గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కటకం వీరేందర్ వద్ద పొజిషన్తో సహా కోర్టు ఇచ్చిన స్టే ఆర్డర్ ఉన్నాయని, దానికి సంబంధించిన డాక్యుమెంట్లను మీడియా ముందు ప్రదర్శించారు. ఎదుటి పార్టీ వద్ద ఈ ప్లాటుకు సంబంధించిన సరైన డాక్యుమెంట్లు లేవని అన్నారు. అందుకే కోర్టు వారికి స్టే ఆర్డర్ ఇవ్వడం లేదని తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భూ యజమాని వద్ద కొన్న రిజిస్టర్ డాక్యుమెంట్లతో సహా వారి వద్ద నుంచి కొన్న ప్లాటు రిజిస్టర్ పత్రాలు మా వద్ద ఉన్నాయని మీడియాకు తెలిపారు. అనవసరమైన రద్దంతం సృష్టించడం మంచిది కాదని, ఏవైనా ఉంటే కోర్టులో నిరూపించుకోవాలని మనోహర్రావు సూచించారు. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ జుబేర్లాలా మాట్లాడుతూ, తాండూరు ఎమ్మెల్యే అనుచరుల కబ్జాలకు పాల్పడుతున్నారని చేస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. ప్రజలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని, వారికి న్యాయం జరిగేంత వరకు మద్దతుగా నిలుస్తామని జుబేర్లాలా పేర్కొన్నారు.
నా పేరు మనోహర్ రావు, ఇక్కడ సీనియర్ అడ్వకేట్. ఈరోజు ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొందరు ప్రెస్ పెట్టి అనేకమైన విషయాల్ని ముందర పెట్టారు. పెట్టిన విషయం ఏది కూడా ఐదర్ డాక్యుమెంట్ ఆర్ ఎనీథింగ్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు చెప్పడానికి కొన్ని మర్చిపోయారు. ఆ మర్చిపోయిన నేను నిదానంగా మీతో చెప్తాను. ఇప్పుడు సర్వే నెంబర్ ఐదు, సర్వే నెంబర్ యాభై ఒకటికి ఇంతకుముందు ఓనరు ఒకడే, సయ్యద్ అబ్దుల్ రెహమాన్. ఆ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దివంగత చంద్రశేఖర్ మాజీ మంత్రి గారి భార్యకు ఒక ఎకరా ముప్పై ఏడు గుంటలు అమ్మడం జరిగింది. అది డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి నలభై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, forty two of nineteen eighty nine, three one nineteen eighty నైన్లో ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆమె సరోజిని గారు ఆ ప్లాట్ ఆ భూమిని ప్లాట్లు చేశారు, లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసి చాలామందికి అమ్మారు. అమ్మిన వాళ్ళలో ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు ఉన్నారో వారి వారి విజయలక్ష్మి గారి భర్త ఇంట్లో వెంకటయ్య గారి మర్దల పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది, ధనలక్ష్మి పేరు మీద. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని రెండు వేల పదిహేనులో కటకం వీరేందర్కు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది. అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా వాళ్ళే కబ్జాలు ఉన్నారు. రెండు వేల పదిహేను నుంచి వీరేందర్ కబ్జాలో ఉన్నది. వీరేందర్ కబ్జాలో ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి, ఇది చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఏమన్నా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్ కాదు. కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారు, దీనిలో టైటిల్కి ఏం సంబంధం లేదు, టైటిల్ ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది, పొజిషన్ ఏదైతే ఉందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది. కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ ఎట్లా వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళే అమ్మి వాళ్ళే దాదాపు ముప్పై సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు ఇది ఖాళీ స్థలం ఉంది, దీన్ని ఆక్యుపై చేసుకుంటాం, దీన్ని ఆక్రమణ చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో యాభై ఒకటి సర్వే నెంబర్లో ఇంకా పద్నాలుగు వందల గజాలు మిగిలిందని, ఆ పద్నాలుగు వందల గజాలు మేము మేము తీసుకున్నామని చెప్పేసి ఒక జీపీఏ సృష్టించడం జరిగింది. ఆ జీపీఏను మీకు ఇప్పుడు చూపిస్తాను. జీపీఏ కాదు, నోటరైజ్ చేసిన జీపీఏలో ఎవరు జీపీ నోటరైజ్ చేసినా నోటరీకి సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ ఇందులో లేదు. దాంట్లో చెప్పినవి అన్నీ కూడా చాలా సత్యదూరాలుగా ఉన్నాయి. రిజిస్టర్ సేల్ డీడ్లు ఈ ఓపెన్ ప్లాట్ల గురించి రిజిస్టర్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజిస్టర్ సేల్ డీడ్లు చేశారు, అవి ఈ ఈ భూమిని రిజిస్టర్ సేల్ డీడ్ ఆగిపోయింది, కానీ రిజిస్టర్ సేల్ డీడ్ చేసిండ్రు అని చెప్పి జీపీఏ చేసుకోవడం ఎంతవరకు సబబు? అయితే రిజిస్టర్ సేల్ డీడ్ వేస్తే ఆ రిజిస్టర్ సేల్ డీడ్లు ఎక్కడున్నాయి? దాన్ని ఎందుకు కోర్టులో వేయలే? ఇంతవరకు ఎందుకు బయటికి తీసుకురావడం లేదు? కారణం ఒకటే, ఆల్రెడీ ఈ భూమి రిజిస్టర్ అయ్యింది కాబట్టి దీన్ని రిజిస్టర్ చేయడానికి వీల్లేదని చెప్పేసి సబ్ రిజిస్ట్రార్ దాన్ని హోల్డ్లో పెట్టాడు. ఆ విషయం మీకు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ భూమిని ఎట్లయినా సరే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఇది చేశారు. అయితే తర్వాత దీని మీద ఒక జూటా జీపీఏ చేశారు. ఈ జీపీఏలో ఏదైతే ఉందో జీపీఏలోకి ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేవు కాబట్టి జీపీఏని మీకు చూపిస్తున్నాను. నోటరీ.
చేశారు. నోటరీలో సీరియల్ నెంబర్ లేదు, డేట్ లేదు, ఇయర్ లేదు. ఈ ఈ నోటరీ ఏదైతే ఉందో అందరికి తెలుసు, సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేయడానికి వీలు లేదు. కానీ సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేసి దీన్ని కోర్టులో వేశారు. కోర్టు కూడా దీన్ని ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. అయితే వాళ్ళు ఏదైతే కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ ఎన్ని దినాలు నడుస్తుంది కేసులు? మేము కోర్టులో ఐఏ నెంబర్ నాలుగు వందల ఇరవై మూడు బై రెండు వేల ఇరవై మూడులో మేము వేశాం. ఓఎస్ నెంబర్ రెండు వందలు బై రెండు వేల ఇరవై మూడు దాంట్లో కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ను దాదాపుగా ఇప్పటివరకు పద్దెనిమిది సార్లు ఎక్స్టెన్షన్ చేసింది. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు వ్యతిరేకించలే. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వ్యతిరేకించకపోగా ఆర్గ్యుమెంట్ చేస్తే మేమంతా ఆర్గ్యుమెంట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ని ఆపి ఇప్పుడు దీన్ని సర్వే చేయాలి అని చెప్పేసి కొత్త సిద్ధాంతం పెట్టుకొని కూర్చున్నారు. కానీ వాళ్ళ జవాబులో వాళ్ళు రాసింది ఏంటంటే, మేము ఆల్రెడీ సర్వే చేసినాము, ఇది యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకసారి సర్వే చేసిన తర్వాత కోర్టు మళ్ళీ సర్వే చేయకూడదు రూల్స్ ప్రకారం, కాబట్టి దాన్ని కూడా కోర్టు ఇంకా కన్సిడర్ చేయలేదు. వాళ్ళు కొన్ని విషయాలు చెప్తున్నారు. జడ్జి గారు ట్రైనింగ్కి పోయినారు, మనము చేతగాక గజ్జలు పాతయ్య అన్నారంటే ఎవరు, మనకు చేత కావాలి. దాన్ని ఎప్పటికీ మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం, మేము ఆర్గ్యుమెంట్స్ చేస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా తయారు చేశారంటే కేవలం ఇది తలాయించాలి, దీనికి ఎక్స్చేంజ్.
आप लोगों को सबको मालूम है, प्रेस में चला, मीडिया में चला, टांडरू में हर चीज़ को मालूम है कि, कि भाई कटकम साहब का वो कुछ है चला, कोर्ट का मैटर है, वकील साहब बोले जो कानून है कानून के हिसाब से चलते। लिहाजा चंद लोगों ने श्रीनिवास रेड्डी साहब के एम एल ए साहब का भाई का हाथ है इसके अंदर बोले, ये सरासर गलत है। इस तरीके से बात करना ये मुनासिब बात नहीं है। कोई भी लीडर के पास कोई भी आदमी आता तो क्या है देखो बोल के बोलते, लेकिन उसके अंदर किसी भी शख्स को बदनाम करना ये बिल्कुल सरासर गलत है। और एक बात क्या है, श्रीनिवास रेड्डी साहब कोई नए नए आदमी टांडू के लिए नहीं है। <clears throat> कोई आके बोल दिया कि भाई एम एल ए साहब के अच्छे हैं, उनके साथ में फैमिली वाले आज फिर रहे हैं वो फिर रहे हैं। अब क्या एम एल ए साहब के फैमिली वाले नहीं फिर क्या कौन फिरेंगे? एम एल ए साहब जीता ही टांडू के अवाम हो, टांडू के अवाम जीताने के बाद एम एल ए साहब फैमिली नहीं फिरना बोले ये मुनासिब बात नहीं है। और एक बात क्या है, श्रीनिवास रेड्डी साहब कोई नया काम नहीं किया टांडू के वास्ते। उतना बड़ा बिजनेस रखने के बाद भी उन्होंने आज पब्लिक के लिए काम कर रहे हैं, सेवा कर रहे हैं, फैक्ट्री बिजनेस रखते हुए भी हमारे टांडू के लिए काम करें, ये बहुत बड़ी बात है। जैसा कि एम एल ए साहब भी वीकली में तीन से चार टाइम टांडू का आ रहे हैं, उसी दौरान में श्रीनिवास रेड्डी साहब भी है सो टांडू के लिए चौबीस घंटे टाइम सर्विस दे रहे हैं। आप वो है सो मकान के ऊपर देखिए, सुबह में लोग आए, शाम में आ रहे हैं।
लेकिन उनकी ख्वाहिश ये है कि टांडू डेवलप होना, टांडू के लिए जो जो हल है, जो जो प्रॉब्लम सफ़र कर रहे लोग, जो दस साल से कर रहे, पंद्रह साल से कर रहे हैं, वो हम हल निकालने के बाद कोशिश कर रहे हैं। लेकिन उसके दौरान में ये बोलना ये मुनासिब नहीं है कि भाई इसके अंदर एम एल ए साहब के भाई का हाथ है, ये बोलना गलत है, आप आप गलत है, कौन गलत है। जैसा वकील साहब बताया कि भाई कोर्ट का मैटर होने के बाद अपन इसके बारे में बैठ के बात करना गलत है, लेकिन सामने वाले वकील साहब बात करने के बाद ही मनोहर साहब आके बैठ के बात कर रहे हैं। लिहाजा मैं टांडू अवाम को और मैं प्रेस जरिए से ये बोलना चाहता हूँ कि भाई श्रीनिवास रेड्डी साहब हो, एम एल ए साहब की फैमिली, एम एल ए साहब के भाइयों, सब जने टांडू के आवाम को डेवलप करना है, टांडू में काम करना उनकी ख्वाहिश है और उन्होंने यहाँ पे सर्विस।